शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण कालभैरवायै नमो नमः ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नोन्नरदृष्टिनिवारणकालभैरवप्रचोदयातु हरे हि ओं ॐ महादेव्यै च विद्महे విష్ణు పత్ని ధీమహి తన్నో మహాలక్ష్మి ఆతు హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీ మణులకు అందరికీ కూడా వరలక్ష్మీదేవి అమ్మవారి యొక్క శుభాకాంక్షలు ఆశీస్సులు శ్రావణ మాసంలో అందరికీ శుభాలను జయాలను ఐశ్వర్యాలను ప్రసాద ప్రసాదించాలని విద్యార్థిని విద్యార్థులకు విద్యాలక్ష్మిగా ఉద్యోగస్తులకు ఉద్యోగ లక్ష్మిగా వ్యాపారస్తులకు వ్యాపార లక్ష్మిగా ఐశ్వర్యవంతులకు ఐశ్వర్యలక్ష్మిగా ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ ఆశీర్వచనం ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మిథున రాశిలో పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు మరియు శుక్ర భగవానుడు సంయోగ సంచార స్థితి కర్కాటక రాశిలో రవి బుధ సంచార స్థితి బుధాదిత్య రాజయోగము సింహరాశిలో కేతు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార కుంభ కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని భగవానుని వక్రగమన సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి తులారాశివారు శ్రావణమాస సందర్భంగా వరలక్ష్మీదేవి అమ్మవారిని ఎలాంటి వస్త్ర రంగులతో ఎలాంటి నైవేద్యాలతో పూజించాలో ఐశ్వర్యాన్ని ఎలా పొందాలో ఈ వీడియోలో తెలుసుకుందాం తులారాశిలో ఈ నక్షత్రాలు వస్తనగా చిత్తా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం స్వాతి నక్షత్రంలోని నాలుగో పాదాలు విశాఖ నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదములు కలిపితే తులారాశి రాశాధిపతి భగవానుడు వీరికి సంతాన స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రుల మాట పిల్లలు పిల్లల మాట తల్లిదండ్రులు స కుటుంబ సపరివార సమేతంగా అందరూ కూడా ఒక మాట పైన ఉండగలిగినట్లయితే రుణ రోగ శత్రువులు తగ్గిపోతారని చెప్పి కూడా గమనించాలి ఆరవ స్థానంలో శని భగవానుడు జలరాశిలో ఉండడం వలన జలభయం అగ్నిభయం భయం మృత్యుభయం అపమృత్యు భయం అప్పుడప్పుడు కనపడుతూ ఉంటుంది ఇలాంటి కాల సమయంలో సౌమ్యము ఓపిక పట్టుదల ఎవరితోనైనా ఏదైనా పని చేస్తేప్పుడు అది పని అవుతుందా కాదా అని మీ మనసును అడగండి పని అవుతుంది మీరు మీ మనసు చెప్పింది వెళ్ళండి లేదు కొంతకాలం వెయిట్ చేయండి దీనివల్ల ఏమవుతుందంటే పెద్ద పెద్ద గండాలు పెద్ద పెద్ద ఇబ్బందులను సునాయాసంగా మీకు మీరే తప్పించుకునే ప్రయత్నం అవుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగే భాగ్యస్థానంలో పన్నెండు సంవత్సరాల తర్వాత శుక్రభగవానుడు గురుతో కలిసి సంచారం చేయడం వలన వివాహ ప్రయత్నం కలిసి రావడం నూతనంగా వివాహమైన దంపతులు భార్యకు భర్త భర్తకు భార్య బహుమతులు ఇచ్చి పుచ్చుకోవడము ఆ దంపతుల యొక్క బంధము బలోపేతమవుతుంది స్థిరాస్తులు చిరాస్తులు గృహాలు యోగదాయకం అని చెప్పి కూడా గమనించాలి అలాగే రాజస్థానంలో బుధాదిత్య రాజయోగం ప్రమోషను వ్యాపారాలు పెట్టుబడులు యోగతయం ప్రభుత్వ అధికారులతో ఇప్పుడు మీరు సఖ్యతగా మీరు మె మెలగలిగినట్లయితే గతంలో మీకు రావాల్సిన ధనం రావడం రుణ సమస్యలు తగ్గిపోవడం ఆలోచనతో మీరు ముందుకు వెళ్ళగలిగినట్లయితే అధికారుల యొక్క అండదండలు మీ సొంతం కాబోతాయి అలాగనే ఏకాదశంలో కేతు సంచార స్థితి ఉండడం వలన పూర్తిగా స్వయం కురిచి పట్టుదల మీరు యొక్క పనులలో నిబద్ధత కలిగి ఉండడం ఆపై భగవంతుడి యొక్క ఆశీర్వ ఉండగలిగినట్లయితే ఐశ్వర్యము మీ సొంతం కాబోతుంది వ్యయంలో కుజుడు ఉన్నాడు అనవసరమైన ఖర్చులు పొంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త మీ యొక్క జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథిందున దూరావాయు జల ప్రయాణాలు చేయవద్దు ఇలాంటి కాల సందర్భంలో మహాలక్ష్మీదేవి అమ్మవారికి తెలుపు రంగు వస్త్రాలతో అలంకరించడం తెలుపు పుష్పాలతో అర్చనం చేయడం పెరగన్నం నైవేద్యంగా పెట్టడం వలన యోగదాయకం సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ గూడ్స్ బిజినెస్ చేసేటువంటి వారందరూ అలాగనే మార్కెటింగ్ రంగంలో ఉండబడినారు టీచింగ్ రంగంలో ఉండబడిన వారందరికీ కూడా నోరు అదుపులో ఉంచుకోగలిగినట్లయితే మంచి కాలం ఉందని చెప్పి గమనించాలి